పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా ఆరోగ్యంగా చేర్చి ఉన్నారు దేవా. మా ప్రయాణంలో అంతట్లో కూడా మీరు తోడుగా ఉన్నారు. మేము నడిచిన ప్రతి స్థలంలో మీరు మాకు తోడై ఉన్నారు నాయన. మేము నడిపిన ప్రతి వాహనం పైన నీ రక్త ప్రోక్షణ ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. క్షేమంగా ప్రభా మేము నీ సన్నిధికి చేరగలిగినాం ప్రభా, నీకు వందనాలు. అందరూ కూడా నాయన ఇండ్లకు క్షేమంగా చేరినందుకు స్తోత్రములు. పిల్లలు కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి కూడా ఇండ్లకు చేరినారు ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేమందరము కలిసి కుటుంబ ప్రార్థనలు చేసుకోవడానికి, కుటుంబంతో కొంత సమయం సంతోషంగా గడపడానికి మీరు మాకెంతో కృప చూపిస్తున్నందుకే వందనములు తండ్రి. మా ప్రభానైనా మరి కుటుంబ ప్రార్థనలు ప్రతి ఇంట్లోనూ ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా దేవా, నీ యొక్క కాపుదల ప్రతి ఒక్కరిపైన ఉంచుతున్నందుకై నీకు వందనాలు. మరి ముఖ్యంగా ప్రభా, అనేక విధాలుగా సీజనల్ డిఫరెన్సెస్ వల్ల వస్తున్నటువంటి వ్యాధులు తండ్రి ప్రభా మాకెవరికి కూడా సోకకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నీ కాపుదలలో చిన్నారులను, వృద్ధులను, ప్రతి ఒక్కరిని కూడా భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం. ఈ దినం తండ్రి మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము ఏదైనా నీకు విరోధమైన పనులు చేసి ఉన్నట్లయితే ప్రభా మమ్మల్ని మేము పరిశోధించుకొని మేము క్షమాపణ వేడుకునే కృపను దయచేయండి ప్రభా. ఎవరికైతే మేము ద్రోహం చేసినట్లుగా మాకు అనిపిస్తుందో వారిని కూడా మేము క్షమాపణ అడుగుతాం నాయన. అదేవిధంగా మమ్మల్ని మా పట్ల ఎవరు తప్పులు చేసినా కూడా వాటిని క్షమించి వాటిని మేము తలంచుకోకుండా మా ప్రభా వాటి గురించి ఆలోచించకుండా ప్రభా మరి ఎలాంటి పగ కానీ ప్రతీకారం కానీ మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండుటకు మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నందుకు తండ్రి మమ్మల్ని ఆ విధంగా ఆ దారిలో నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినము ఒక గొప్ప వార్తను మీరు మాకు ధ్యానించుటకు ఇచ్చారు. మా తండ్రి దేవా, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకొను జనులు ధన్యులు అని కీర్తనల గ్రంథము 33వ కీర్తన 12వ వచనంలో రాయబడి ఉన్నది. ప్రభా, కీర్తనాకారుడు ఎంత అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చి ఉంటున్నాడు దేవా. ఇందులో వాగ్దానం కూడా ఉన్నది. మాకు నీవు దేవుడిగా కలిగి ఉండడం ఒక ధన్యత అయితే, మీరు మమ్ములనే స్వాస్థ్యంగా ఏర్పరచుకుండడం ఇంకొక ధన్యత. దేవా, ఎంత గొప్ప ధన్యతలు మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. మా ప్రభా, ఏ దేశమైనా తండ్రి, ఆ దేశంలోని ప్రజలు నిన్ను దేవుడిగా కలిగి ఉన్నట్లయితే వారెంతో ధన్యులని మీరు తెలియజేస్తుంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ముఖ్యంగా ప్రభా, ఇది ఒకవేళ మరి ఇజ్రాయెల్ దేశంను గురించి చెప్పినటువంటి మాట అయి ఉండవచ్చు, కానీ మా తండ్రి దేవా, మేము కూడా ప్రభా, మేము నిన్ను అంగీకరించి ఉన్నాము తండ్రి. నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు మా కొరకు కూడా సిలువలో బలి అయ్యాడు కదా. మా ప్రభా తండ్రి, మేము దాన్ని అంగీకరించి ఉన్నాము, ఆయనను మేము అంగీకరిస్తున్నాము. ఆయన మాకు దేవుడిగా కలిగి ఉండడం మేము ఎంతగానో ధన్యతగా భావిస్తున్నాం తండ్రి. దేవా, కృపతో కనికరంతో సహాయం చేయండి ప్రభా. మమ్ములను నాయన నీ స్వాస్థ్యంగా ఎంచుకోనండి తండ్రి. ప్రభా, మాకు మీ యొక్క కాపుదల మీరు ఇస్తున్నారు, అనుదినం ఇస్తున్నారు ప్రభా. మీరు లోకంని ఎంతగానో ప్రేమించారు కాబట్టి, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ప్రేమించారు కాబట్టి, ప్రతి ఒక్కరి పట్ల కూడా మీరు ఎంతగానో కృప చూపిస్తూ మమ్మల్ని నడిపిస్తూ కాపాడుతూ ప్రభా మీ యొక్క ప్రేమను చూపిస్తున్నారు ప్రభా. అనుదినము తండ్రి నూతనమైనటువంటి వాత్సల్యంతో మీరు మమ్మల్ని పోషిస్తూ నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు మాకు తోడుగా ఉంటే, మీరు మాకు దేవుడుగా ఉంటే మేమంతా కూడా సంతోషంగా ఉంటాము. మాకు నైనా ఈ లోకంలో ఈ లోకపు ఆశీర్వాదములు అంటే బలం, ఒక ఐశ్వర్యం అని కాదు, కానీ మా తండ్రి దేవా, నీ యొక్క కృప, నీ యొక్క ప్రేమ, నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత, ఇవన్నీ కూడా ఎంతో ప్రాముఖ్యమైనవి మా తండ్రి ప్రభా. ఈ లోకంలో మేము సంతోషంగా జీవించాలంటే, ఆనందంగా జీవించాలంటే, మేము దేనికి ఈ లోకంలో భయపడకుండా, ఈ అశాశ్వతమైన లోకంలో వచ్చే ప్రతి కష్టానికి, సమస్యలకు మేము భయపడకుండా ఉండగలగడానికి మీరు మాకు కృపనిస్తారు తండ్రి. అలాంటి గొప్ప ఆశీర్వాదం మీరు మాకు ఇస్తున్నందుకే నీకు వందనములు ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి దేశము కూడా ఆ విధంగా ప్రభా నిన్ను అంగీకరించి ప్రభా నీ యొక్క నీవు ఏర్పరిచినటువంటి నియమములను ప్రతి ఒక్కరు కూడా అంగీకరిస్తే ఎంతో ధన్యత కదా మా ప్రభా. మరి మీ యొక్క కట్టడలు ఎంతో న్యాయమైనవి, నీ కట్టడలు ఎంతో ధన్యకరమైనవి మా తండ్రి. నీవు ఏర్పరిచినటువంటి శాసనములు కానీ కట్టడలు కానీ ఎంతో మంచివి ప్రభా, మరి న్యాయమైనవి. అలాంటివి మేము ప్రతి దేశం కూడా మరి పాటించగలిగే కృపను దయచేయండి మా ప్రభా. మేము కూడా అవి పాటించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీతో మాకు సాన్నిహిత సంబంధం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మీరు మమ్ములను నీ స్వాస్థ్యంగా ఏర్పరచుకుంటారు. మరి ఇజ్రాయెల్ను మీరు నీ యొక్క స్వాస్థ్యంగా ఎంచుకున్నారు, మమ్మల్ని కూడా నాయన నీ యొక్క స్వాస్థ్యంగా ఎంచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క కృపతోనే నాయన ఇదంతా కూడా సాధ్యము. మేము నిన్ను హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నాము.
పూర్ణ హృదయంతో ఆరాధిస్తున్నాము, పూర్ణ హృదయంతో ప్రేమిస్తున్నాము. కనుక మీరు మా పట్ల మీకు చూపించే ప్రేమను మేము అందుకుంటున్నాము, మేము గమనిస్తున్నాము. మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా జీవితాలలోనైనా నీ యొక్క నడుపుదలకు, నీ యొక్క ప్రతి విషయంలో నీ యొక్క కృప కొరకు మేము ఎదురు చూస్తూ నీపైన ఆధారపడి ఉండడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దయామయుడా, కృపామయుడా, ఈ దినమంతయు మాకు తోడుగా ఉన్నట్లే ఈ రాత్రంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మేమైతే క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం తండ్రి. మా ప్రభా, ఎవరైతేనైనా ఆకస్మికమైనటువంటి ప్రమాదములకు గురయ్యారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మంచి ట్రీట్మెంట్ త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎవరైనా యాక్సిడెంట్లోనైనా తమ జీవితాలను కోల్పోయి ఉన్నట్లయితే ఆ కుటుంబ సభ్యులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మీ యొక్క ఆదరణ వారికి దయచేయమని ప్రభా, ఓదార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎన్ని సమస్యలు వారి ముందు ఉంటాయి, ఎంత కకావికలమైపోయిన పరిస్థితి నాయన మా ప్రభా, మీరైతే నాయన అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు మా తండ్రి, ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడే ఉంటున్నారు నాయన. కృపతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి ప్రతి కుటుంబంలో కూడా నాయన శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఆకస్మిక అనారోగ్యములకు గురై హార్ట్ అటాక్ల వల్ల కానీ, బ్రెయిన్ స్ట్రోక్ల వల్ల కానీ, పారాలిటిక్ స్ట్రోక్ల వల్ల కానీ హాస్పిటలైజ్ అయిన వారిని నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని తండ్రి, ప్రతి ఒక్కరికి స్వస్థత, ఆరోగ్యము త్వరగా అనుగ్రహించు నాయన. ఇమ్మీడియట్గా ప్రభా వారు కోలుకునేటట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినంనైనా ఎంతోమంది ప్రభా మరి ఉద్యోగాలు నూతనంగా పొందుకొని ఉన్నారు. వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఎంతో సంతోషంగా ప్రభా వారిని సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లిస్తుండగా వారిని బట్టి నీకు వందనాలు. నూతనంగా ఇంకా రేపటి నుండి వారు ఉద్యోగ జీవితంలో బిజీ అవ్వబోతున్నారు. మా తండ్రి, వారిని మీరు ఎంతగానో కాపాడండి. అనుదినము వారి రాకపోకలందు తోడుగా ఉండండి. ఉద్యోగ జీవితంలో వారు చక్కగా ఫ్లరిష్ అగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము దేవా. వివాహ ప్రయత్నాలు కుదిరినాయని ఎంతో సంతోషంగా చాలామంది ప్రభా సంతోషిస్తూ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటుండగా నీకు వందనములు. వారి జీవితాలలోనైనా మరి శుభకరమైనటువంటి ఆ పనులు మొదలు అవుతుండగా మీరు తోడైండి, ఎలాంటి లోటు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా ఎంతోమంది నైనా మరి సంతానము కలుగుతుందని మరి కన్సీవ్ అయిన విషయం మరి మంచి వార్తను విని ఉండగా వారిని అందరినీ బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, వారి జీవితంలో మీరు ఇచ్చిన సంతాన గర్భఫలమును బట్టి నీకు వందనాలు మా తండ్రి. వారికి పూర్ణమైనటువంటి ఆరోగ్యం అనుగ్రహించి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
ఈ సమయంలో ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితేనైనా వారికి సంపూర్ణమైన ఆరోగ్యంతో క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి ఇంట్లో కూడా నాయన శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి మనస్తాపాలైనా, మనస్పర్ధలైనా తొలగించి సంపూర్ణంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో సమాధానంతో జీవించడానికి మీరే కృప దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, క్రైస్తవ కుటుంబాలన్నీ కూడా ప్రభా మీరు కట్టి ఉంటున్నారు నాయన. ప్రభా, కుటుంబాలన్నీ కలిస్తేనే సంఘం అవుతుంది. మా ప్రభా తండ్రి, కృపతో కనికరంతోనైనా ప్రతి కుటుంబంలో కూడా నాయన నీ యొక్క సన్నిధి కాంతి విరజిమ్మునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి హాస్పిటలైజ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి త్వరగా స్వస్థతనిచ్చి త్వరగా ఇండ్లకు చేర్చండి ప్రభా. ఎంతోమంది నాయన భయంకరమైన వేదనలతో ఉన్నారు. మరి వారి కుటుంబ సభ్యులు కూడా వారిని గురించి ఆందోళనతో ఉన్నారు. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వారు, ఐసీలో ఉన్నటువంటి వాళ్ళని బట్టి ఎంతగా వేదన చెందుతున్నటువంటి ఆ కుటుంబ సభ్యులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఆర్థిక పరిస్థితులు ఎంతగానో దిగజారిన పరిస్థితిలో ఉన్నటువంటి వారు అనేకులు ఉన్నారు మా ప్రభా. కృప చూపించిన వారికి త్వరగా సహాయం చేయండి నాయన. మా ప్రభా, తగిన ట్రీట్మెంట్ త్వరగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించు నాయన. మా ప్రభా, త్వరగా వారు ఇళ్ళకు చేరి సంతోషకరమైన జీవితం జీవించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది నాయన అప్పుల సమస్యతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు ప్రభా. నిద్ర పట్టని పరిస్థితిలో ఉంటున్నారు నాయన. ప్రభా, వారిని దయ ఉంచండి, ఆదరించండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి, మార్గం చూపండి తండ్రి దేవా. ఎంతోమందినైనా ఉద్యోగాలు లేవని ఎంతగానో దిగులు పడుతూ నిరుత్సాహంతో కృంగుదలతో ఉన్నారు. వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమంది తండ్రి ఈ దినము మరి బిజినెస్లో లాస్ అయిందని బాధపడుతున్నారు నాయన. కృప చూపించి నాయన వారికి తగిన సహాయం చేసి వారిని లేవనెత్తండి, కృంగుదలకు గురి కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మీరు ఎంతగానో దయగలిగిన దేవుడు, కృపతో సహాయం చేయమని, వారి తప్పు ఒప్పులను వారు గమనించుకొని ఎక్కడ పొరపాటు జరిగిందో అదంతా కూడా మరి ఒకసారి ఆలోచించుకొని తిరిగి ప్రారంభించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎంతోమంది నాయన మరి నూతనమైనటువంటి ఆ బిజినెస్లో మరి ఇంకా ముందుకు సాగలేక ఏదైనా దిగులు పడుతున్నారేమో, అలాంటి వారందరినీ ప్రభా మీరు దయ ఉంచి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇండ్లు నిర్మించుకుంటున్నటువంటి వాళ్ళను కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారంను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారికి నాయన మీ యొక్క దయ కాపుదల దయచేసి అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి మరి సైన్యంలో ఉన్నటువంటి వారిని, సైనికులను ఎంతో వారు కష్టపడి పనిచేస్తూ ప్రభా మరి నిద్రలేక తండ్రి ఎంతగానో దేశంను కాపాడుతుంటుండగా వాళ్ళని బట్టి నిన్ను ప్రార్థిస్తున్నాము. వారికి నీ కాపుదల, భద్రత, వారి కుటుంబాలకు ఆదరణ దయచేయండి. డాక్టర్లను, నర్సెస్ను దీవించండి. అదేవిధంగా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు కూడా ఎంతోమంది నైట్ డ్యూటీలు చేస్తుంటుండగా వాచ్మెన్లు, గార్డులు వీరందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా తండ్రి మరి డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయండి. ఎక్కడ కూడా అలసత్వం లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ప్రతి ఒక్కరూ క్షేమంగానైనా వారి గమ్యస్థానానికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి మరి నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారిని, దుఃఖిస్తున్నటువంటి వారిని, మరణిస్తున్నటువంటి వారిని ప్రభా మీ కాపుదల్లో తండ్రి వాళ్ళను లేవనెత్తండి, సహాయం చేయండి. దయగలిగిన మీ హస్తములను చాపి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు వీరందరినీ కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఎంతమందికి సహాయం అవసరమో ఈ లోకంలో తండ్రి, అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారు, రోధిస్తున్నటువంటి వారు, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో ఎంతో భయంకరమైన వేదన పడుతున్నటువంటి వారు తండ్రి, ఎక్కడి నుంచి సహాయం వస్తుందా అని దిక్కులు చూస్తున్నటువంటి వారు తండ్రి, కృపతో సహాయం దయచేయండి ప్రభా. నీ వైపు చూసినట్లుగా వారికి సహాయం చేయండి ప్రభా. నీవు సహాయం చేసే దేవుడు. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు అని ప్రతి ఒక్కరూ నమ్ముకొని తండ్రి నీ వైపు చూచినట్లుగా సహాయం చేయండి. నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరికి నైనా మీరు ఆలస్యమైనా తప్పకుండా మంచి జవాబు అనుగ్రహిస్తారని విశ్వాసంతో నైనా వారు నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, గొప్ప దేవుడో నైనా, కరుణగల దేవుడో తండ్రి, దయగలిగిన దేవుడో మా ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తున్నాము. మా తండ్రి, మేము పడకలకు వెళ్ళినప్పుడు కూడా నైనా నీ వాక్యం ధ్యానించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా శరీరంలను ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, మరి రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మల్ని కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు కలగకుండా కాపాడండి. మా ఇంటి ఏ తెగులు మా గుడారంను సోకకుండా కాపాడతానని మీరు సెలవిచ్చారు కదా.
రాత్రి వేళ కలుగు ఎలాంటి భయములకు కూడా మేము భయపడమని మీరు వాగ్దానం చేసినందుకు స్తోత్రములు. మా తండ్రి, కునకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతావు తండ్రి, నీకు వందనాలు. మా తండ్రి, నీ పైన సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉన్నాము. దేవా, మీరు మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి. విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి నాయన. మంచి నిద్రను అనుగ్రహించి దొంగల భయం లేకుండా కాపాడి మేము ఉదయకాలంన సజీవంగా, ఆరోగ్యంగా, క్షేమంగా లేచి నిన్ను స్తుతించి రేపటి దినాన మేము చేయబో పనులన్నిటి నిమిత్తం నాయన మేము సిద్ధపడి ఉండగా అవన్నీ కూడా సఫలీకృతంగా చేయగలుగుటకు సహాయం చేయమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.